నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మేము క్రీస్తు సైన్య సహవాసంలో మరి మేము ఇరవై సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి. మరి అప్పటి నుంచి సంఘం చేసిన ప్రార్థన, ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, మరి నేనైతే అపార్ట్మెంట్లో వాచ్మెన్గా వచ్చానండి స్టార్టింగ్లో. మరి వారి యేసుప్రభు వారి దయ వల్ల, క్రీస్తు అయిన సహవాసం యొక్క సేవకుల విశ్వాసులు ప్రార్థన దయ వల్ల, ఆత్మీయ తల్లిదండ్రుల తల్లిదండ్రుల ప్రార్థన వల్ల, చిన్నయ్య గారి చిన్నమ్మగారి ప్రార్థన వల్ల మరి మేము ఈ రోజున ఈ విధంగా యేసుప్రభు వారు మమ్మల్ని ఉంచారండి, ఉన్నత స్థాయిలో ఉంచారు. మరి నేనైతే మరి ఏమి లేని వాళ్ళు అండి. మేము విజయవాడకు వచ్చినప్పుడు కట్టుబట్టలతో వచ్చాము. ఈ రోజున ఈ విధంగా ఉన్నామంటే అంత ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, క్రీస్తు అయిన సావాసం సేవకులు విశ్వాసుల యొక్క ప్రార్థనేనండి. మాదంటూ ఏమి లేదు. మరి అలాగే నా కుమార్తె హ్యాండిక్యాప్ట్ అండి. మరి ఈ సంఘంలోకి వచ్చినాక మరి ఆమె వివాహం జరిగిందండి. మరి అలాగే రత్నకుమార్ అండి ఈయన పేరు. మరి ఈయన కూడా మరి మేమందరం సంఘ మేము ఫ్యామిలీ అంతా బాప్తీసం తీసుకున్నామండి. మరి ఈయన కూడా యేసు రత్నకుమార్ కూడా మరి వివాహం జరిపించారు యేసు ప్రభు వారు. అలాగే మరి నాయన యేసు ప్రభు వారు ఆయనకి మంచి బిడ్డనిచ్చారండి. అలాగే ఉద్యోగం ఇచ్చారు. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, చిన్నయ్య గారి చిన్నమ్మ గారి ప్రార్థన అండి. మాదండి ఏమి లేదు. ఈ రోజున ఈ విధంగా ఉన్నామంటే అంతే క్రీస్తు అంతా క్రీస్తు సైన్య సాహసం యొక్క కృపేనండి. మరి ఈ విధంగా మరి బాబు వారికి ప్రేరేపణ ఆత్మీయ యేసు ప్రభు వారు, మేము నేను నా భార్య కుమారుడు ముగ్గురు లైన్గా కూర్చుని ఉండే రౌండ్గా, నా కోడలు దూరంగా కుర్చీలో కూర్చునుంది. మరి ప్రార్థన చేసుకుంటానండి చేసుకుంటున్నప్పుడు మాకు ఒక దర్శనం వచ్చిందండి. ఆ దర్శనం ఏంటంటే, ఒక బాబు మా ముగ్గురు మధ్యకి వచ్చి నుంచొని కిరీటం ధరించుకున్నారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులకి సాక్ష్యం చెప్పి చెప్పినప్పుడు మరి బాబు పుడతాడేమో బాబు పుడతాడేమో అయ్యా అని అన్నారు. అదేవిధంగా అయ్యగారు చెప్పిన మాట విధంగానే మా మాకు మరి నా కుమారుడికి నా కోడలికి బాబుని ఇచ్చారండి. పేరు ఇస్రాయేల్ రాజు అండి. మరి నా భార్యకి దర్శనంలో అయితే నా భార్య నా కోడలు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు బాబుని ఇస్తే ఇస్రాయేల్ రాజు గారు అని పేరు పెట్టుకుంటాను అనుకున్నదండి ఆమె కూడా. అలాగే యేసు ప్రభు వారు ఒప్పుకున్న విధంగానే మరి నా భార్యకి చేసిన వాగ్దానం ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈ బాబు ఇస్రాయేల్ రాజు ఇచ్చారండి. ఇదే నా సాక్షి. ఇది మొదటి పుట్టినరోజు అండి. ఇంకా ఈ పుట్టినరోజు ఇంకా ఎంతో వేడుకగా జరగ జరుపుకోవాలని ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్ల మేమందరం సంతోషకరంగా ఉన్నామండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను నేను.